సరైన రికార్డులు చూపని 1 కోటి 75 లక్షల రూపాయల నగదును సీజ్ చేసినట్లు SEB additional SP G Ramakrishna తెలియజేశారు. గురువారం మధ్యాహ్నం సుమారు 2 గంటల సమయంలో విడపనకల్లు పోలీస్ స్టేషన్ వద్ద ఆయన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. విడపనకల్లు చెక్పోస్ట్ వద్ద గురువారం ఉదయం తనిఖీలు చేస్తుండగా నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం చౌటుపల్లికి చెందిన కృష్ణారెడ్డి కారులో 1 కోటి 75 లక్షల రూపాయల నగదును తీసుకెళ్తుండగా పట్టుకున్నామన్నారు. సరైన ఆధారాలు చూపని కారణంగా ఆ నగదును సీజ్ చేసినట్లు వెల్లడించారు. IT శాఖకు ఈ కేసును బదిలీ చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో DSP Narsingappa, Vidapanakal SI, SEB అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం సుమారు 8:30 గంటల సమయంలో మన విడపనకల్లు అవుట్స్కట్స్లో ఉన్న చెక్ పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా బళ్ళారి వైపు నుంచి టువర్డ్స్ మన ఉరవకొండ సైడ్ వస్తున్న ఒక వెర్నా కార్ని ఆపి చెక్ చేయగా దాంట్లో 1 కోటి 75 లక్షల రూపాయలు క్యాష్ ఆ కారులో దొరకడం జరిగింది. దాని మీద అతను వివరాలు అడుగుతా అతను పందల కృష్ణారెడ్డి అని, ఇతని నేటివ్ ఆఫ్ చవటపల్లి విలేజ్, ఉదయగిరి మండలం, నెల్లూరు జిల్లా అని, తాను సిరుగుప్ప, బళ్ళారి జిల్లాలో, కర్ణాటకలో కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నట్లు, అతను అక్కడ ఈ సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్స్ చేస్తున్నట్లు చెప్పాడు. ఈ క్యాష్ గురించి వివరాలు అడగగా ఆయన దీనికి సంబంధించి ఏ విధమైన కాగితాలు చూపించినందున ఆ కారుని, ఈ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని క్లారిఫికేషన్ కోసం IT డిపార్ట్మెంట్కి మనం పంపిస్తున్నాం.